గత రెండు మూడు రోజుల కిందట పెద్దలు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు తనకు తానే కించపరుచుకుంటూ మాట్లాడిన మాటలకు మరి ఇక్కడ స్థానిక బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ బాజిరెడ్డి గోవర్ధన్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి మేము అన్నది ఒకటే, నువ్వు ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా? గత పది సంవత్సరాలకి నుంచి మరి బీఆర్ఎస్ పార్టీలో ఎలని ఎలలేని పదవులు పొంది ఒక స్పీకర్గా చేసి, వ్యవసాయ శాఖ మంత్రిగా చేసి, మరి ఎన్నో పదవులు అనుభవించి, మరి తీరా మా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మరి మా పార్టీ నుంచి మీరు కాంగ్రెస్ పార్టీని ఎందుకు పోయారని చెప్పేసి ప్రశ్నించడం తప్ప మరి గోవన్న ఏమనలేరు. మరి నిన్న కాంగ్రెస్ నాయకులు సెకండ్ క్యాడర్ లీడర్, మరి మీరు బాజిరెడ్డి గోవర్ధన్ గారికి ప్రశ్నించే అర్హత మీకుందా? ముఖ్యంగా తెలుసుకోండి. మీరు అసలు ఏ పార్టీ వాళ్ళు? మేము టీఆర్ఎస్ పార్టీ వాళ్ళము, ఇదిగో జెండా. మరి మీరు మరి నిన్న ప్రెస్ మీట్ ఇచ్చారు, వెనక బ్యానర్ లేదు, ఒక కండువా లేదు, మరి ఏ పార్టీ నుంచి ఇచ్చారు క్లారిటీగా మీరు చెప్పారని చెప్పేసి మేము కోరుచున్నాము. ఎందుకంటే గత కొన్ని రోజులుగా మీరు మా పార్టీని వీడిన తర్వాత మరి కాంగ్రెస్ నాయకులతో కలుసుకుంటూ కాంగ్రెస్లో వ్యవసాయ సలహాదారునిగా పదవి మీకు ఉంది, అందుకే మేము కాంగ్రెస్ అని చెప్పేసి బల్ల గుద్ది చెప్తున్నాం. ఎందుకు మీరు అంటున్నారు టీఆర్ఎస్లోనే ఉన్నారు, టీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్పేసి మీ నాయకులు అంటున్నారు. ఎస్ సరే, మరి మీరు టీఆర్ఎస్లోనే ఉంటే బీఆర్ఎస్లోనే ఉంటే మీ నాయకత్వంలో మేము పనిచేయడానికి రెడీగా ఉన్నాం. చెప్పండి మీరు ఎక్కడ రమ్మంటారో మేము వస్తాం. మరి ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ నడుస్తున్నాయి, చలో నడండి, రేపు మా కార్యకర్తలతో మీ ఇంటికి వస్తాం, కండువా కప్పుకోండి, కండువా కప్పుకొని మీ నాయకత్వంలో మేము పనిచేయడానికి రెడీగా ఉన్నాము. మీరు అటు ఇటు అని చెప్పేసి ఆ గట్టున్నా ఈ గట్టున్నా మీరు సందేశంలో ఉన్నారు కాబట్టి ఈ ఈ ప్రశ్నలు లేవత్తడం జరుగుతుంది. ఇంకోటి సెకండ్ క్యాడర్ లీడర్లు మాట్లాడుతున్నారు, ఏం తీసుకొచ్చారు ఏం తీసుకొచ్చారు అని. ఇక్కడ మేము ఒకటే చెప్తున్నాము, ఆరు పర్యాయాలుగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా ఉండి మరి ఇంకా మీరు అభివృద్ధి అభివృద్ధి అని చెప్పేసి ఆ వంచన చేరుకుంటా ఆ మాట పైన మీరు పబ్బం గడపడం చాలా తప్పు. మీరు నైంటీ ఫోర్లో మీకు వచ్చిన మెజారిటీ ఇప్పటికీ ఎందుకు రావట్లేదు అంటే మీకు ఒక్కటే గమనించండి, మీకు ఎక్కడ కూడా జనాదరణ లేదు కాబట్టి ఇప్పటికే మీకు మెజారిటీ రావడం లేదు. ఇకనైనా కళ్ళు తెరుచుకోండి. మీరు ఖచ్చితంగా చెప్పండి, మీరు టీఆర్ఎస్ఆ బీఆర్ఎస్ఆ మరి కాంగ్రెసా? బీఆర్ఎస్ అంటే చెప్పండి, మేము మా నాయకులతో మా కార్యకర్తలతో మీ ఇంటికి వస్తాం, మా కండువా కప్పుకోండి, మీ నాయకత్వంలో మేము పనిచేస్తాం. చలో నడండి, జూబ్లీహిల్స్ పోదాం, జూబ్లీహిల్స్ ప్రచారం పాల్గొనండి. ఇక్కడ రైతులు ఎన్నో కష్టాలు పడుతున్నారు. రైతు మొన్న ఇక్కడ బొమ్మదేవపల్లిలో రోడ్డు మీద రస్తారోకో చేసిండ్రు. చలో మా బీఆర్ఎస్ పార్టీ నుంచి మీ నాయకత్వంలో మేము రస్తారోకో చేస్తాము. ఇప్పుడు రైతాంగానికి చాలా కష్టకాలంలో ఉన్నారు, మరి మీరు బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు కదా, చలో నడండి, మీ వెనకాల మేము వస్తామని చెప్పేసి సవినయంగా తెలు తెలియజేస్తున్నాము. ఇంకోటి గమనించండి, మేము ఎవరికి కించపరిచినట్టు మాట్లా మాట్లాడడం లేదు. మీరే అంటున్నారు, మీరే మాటి మాటికి మేము బీఆర్ఎస్ ఉన్నాము బీఆర్ఎస్ ఉన్నాము అని చెప్పేసి మీరు అంటున్నారు. మీకు గనక నిన్న మాట్లాడిన నాయకులు చెప్తున్నా, మీకు సిగ్గు శరం గిట్లా ఉంటే మీ నాయకునికి చెప్పండి, సార్ మరి మనం బీఆర్ఎస్ఆ కాంగ్రెసా? బీఆర్ఎస్ బీఆర్ఎస్ అయితే బీఆర్ఎస్ జెండాలు వేసుకొని మీరు ముందుకు రండి, కాంగ్రెస్ అయితే కాంగ్రెస్ జెండాలు వేసుకొని ముందుకు రండి. అటు ఇటు కానోని లెక్క ఎందుకు మాట్లాడతారండి మీరు? ఒక్కటే నెక్స్ట్ వచ్చేది కూడా మా బీఆర్ఎస్ పార్టీ కాబట్టి మీరు ఈ పదిహేడో ఇరవై ఏడో తారీఖు నాడు స్పీకర్ దగ్గర మన స్పీకర్ దగ్గర ఉంది కాబట్టి అటా ఇటా అన్నట్టు మీరు సంజంలో ఉండి మీరు ఇంకా బీఆర్ఎస్ పంచన చేరాలనుకున్నా ఇక్కడ ఎవ్వరు కానేటోడు లేడు. మీరు ఇప్పుడు ఇకనైనా కళ్ళు తెరిచి మీరు ఏ పార్టీ స్పష్టంగా చెప్పండి. స్పష్టంగా చెప్పిన తర్వాత జనాలు తిరగండి అని చెప్పేసి ఈ సభాముఖం తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.